హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు ఎక్కువ టైం లేదండి, కేవలం ముప్పై ఆరు గంటలు మాత్రమే ఉంది. ఎల్లుండి మనకు వసంత పంచమి, శ్రీ పంచమి. ఆ రోజు లోపు గనక మీరు మీ గోడ మీద ఈ ఒక్క నెంబర్ని రాశారు అంటే ఎంత అద్భుతం జరుగుతుందో మీరు చూస్తారు. మీ ఇల్లు ఒక మనీ మ్యాగ్నెట్లా మారిపోతుంది. వద్దు అన్నా కూడా డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. మీకు స్ట్రక్ అయిపోయిన అమౌంట్, మీకు రావాల్సిన అమౌంట్, మీకు ఎంత కష్టపడినా సంపాదన పెరిగినటువంటి ఒక అమౌంట్, ఎలాంటి అమౌంట్ అయితే ఏంటి మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంటి గోడలు ఆ విధంగా ఆకర్షిస్తాయి. మీ ఇంటి ముందు వెళ్ళే డబ్బు కూడా మీ ఇంట్లోకి రావాల్సిందే. ఆ విధంగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే పక్కింటికి వెళ్ళే డబ్బు కూడా మీ ఇంటికి రావాలి. ఆ విధంగా ఒక మనీ మ్యాగ్నెట్ లా మారిపోతుంది. ఒక అయస్కాంతంలా డబ్బును మీ ఇంట్లోకి ఆకర్షిస్తుంది ఈ నెంబరు. ఈ నెంబరు నాకు తెలిసిన వారు రాసి ఎనిమిది రోజుల్లో ఎనిమిది లక్షల్ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. అలాంటి ఒక అద్భుతమైన నెంబరు. ఎల్లుండికి అంత ప్రత్యేకత ఏంటి అంటే మనకు ఇరవై సంవత్సరాలుగా ఇలాంటి రోజు ఎప్పుడూ రాలేదు. ఇరవై సంవత్సరాల క్రితం వచ్చింది. అది కూడా మనకు శుక్రవారంతో కలిసి వసంత పంచమి వచ్చింది. అది కూడా అమ్మవారు ఆవిర్భవించిన రోజు. ఇక్కడ పంచగ్రహ కూటమితో కలిసి శుక్రవారంతో కలిసి వచ్చింది. చాలా విశేషమైన అద్భుతమైన రోజు. లక్ష్మీ సరస్వతి యోగం కూడా ఏర్పడబోతోంది. మనం వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారిని పూజిస్తాం. అయితే ఈసారి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని సరస్వతి అమ్మవారిని పూజించాము, తలిచాము, కొలిచాము అంటే ఇక మన ఇంట్లో దేనికి లోటు ఉండదు. విద్యకు లోటు ఉండదు, జ్ఞానానికి లోటు ఉండదు, డబ్బుకు లోటు ఉండదు, ఆస్తి ఐశ్వర్యానికి లోటు ఉండదు, హెల్త్కి వెల్త్కి దేనికి లోటు ఉండదు. అలాంటి అద్భుతమైన రోజు. ఆ రోజు రాక ముందే మీ గోడ మీద ఈ ఒక్క నెంబర్ ఖచ్చితంగా రాయాలి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ నెంబర్ ఉండాలి. డబ్బు ఏ విధంగా అట్రాక్ట్ అవుతుందంటే, ఏ విధంగా మీ ఇంట్లోకి డబ్బు వస్తుందంటే, ఏ విధంగా మీరు ఫైనాన్షియల్ గ్రోత్ అవుతుంది మీ లైఫ్ అంటే మీ కళ్ళారా మీరే చూస్తారు. అయితే ఆ నెంబర్ని ఎప్పుడు రాయాలి, ఏ కలర్తో రాయాలి, ఎటువైపు రాయాలి అన్నీ కూడా వివరంగా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ నెంబర్ ఉండాలి. ఆ నెంబర్ చూసినప్పుడు దాని నుంచి వాళ్ళు పొందే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు పొందే డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును చూసిన ప్రతిసారి మీరు గుర్తు రావాలి. పలానా వాళ్ళు నాకు ఈ నెంబర్ సజెస్ట్ చేశారు, పలానా వాళ్ళు నాకు ఈ వీడియో షేర్ చేశారు, దానివల్ల ఈరోజు నేను ఇంత డబ్బు పొందుతున్నాను అని వాళ్ళ హ్యాపీనెస్ లో మీరు కూడా పాలు పంచుకోవాలి.
వాళ్ళు ఏదైతే మనస్ఫూర్తిగా ఒక బ్లెస్సింగ్స్ ఇస్తారో అవి మీకు మీ పిల్లలకి అందాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇంకా మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఎందుకంటే ఎంత పెద్ద సమస్యలు ఇచ్చినా కూడా కాదు లేదు అన్న మాటే ఉండదు. చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. అందులోనూ మనకు ఎల్లుండి శుక్రవారం వసంత పంచమి రాబోతోంది కాబట్టి ఈయన స్పెషల్ పూజలు అవి చేస్తుంటారండి. ఉపవాస దీక్షలో ఉంటారు. ఈ సమయంలో కాల్ చేస్తే మీకు కాల్ కలిసిందంటే సాక్షాత్తు అమ్మవారే మీ సమస్యలను విని పరిష్కారాలు చూపిస్తారు. మీరు mobile number seven three eight six two four two four two five ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. ప్రతిదీ ఫోను ద్వారా పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో గంటకు తెలియకుండా మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే గనక ఈరోజు ఒక డబ్బు కోసమే కాదు, ఇంకా మీకు జాబ్ కోసం ఒక నెంబర్ చెప్పబోతున్నాను, హెల్త్ కోసం ఒక నెంబర్ చెప్పబోతున్నాను, రిలేషన్ కోసం ఒక నెంబర్ చెప్పబోతున్నాను. ఇవన్నీ కూడా మీ గోడల మీద, మీ ఇంటి గోడ మీద రాయాల్సిన నెంబర్స్. చాలా సింపుల్ అంటే ఇంట్లో కొంతమంది భార్యాభర్తలు అస్తమానం గొడవ పడుతూ, కీచులాడుకుంటూ, గుద్దుకుంటూ, తిట్టుకుంటూ, సూటిపోటు మాటలు దెప్పుకుంటూ ఉంటారు. పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య అన్యోన్యత ఉండదు. అత్తాకోడళ్ళ మధ్య, అత్త మామల మధ్య, వీళ్ళ మధ్య అన్యోన్యత ఉండదు. భార్యాభర్తల మధ్య అంటే టోటల్ గా ఫ్యామిలీ రిలేషన్ లోనే ఒక అన్యోన్యత ఉండదు. ఎప్పుడూ కూడా మనస్పర్ధలు, గొడవలు ఉంటాయి. అవి సద్దు మణిగిపోవాలి. ఆప్యాయంగా ఉండాలంటే ఒక నెంబర్ చెప్తాను. ఎంత ప్రయత్నించినా ఆ ఇంట్లో పిల్లలకు కానీ ఆ ఇంట్లో వాళ్ళకి కానీ ఉద్యోగం రాదు, కెరియర్ పరంగా ఎదుగుదల ఉండదు, గ్రోత్ ఉండదు. అది జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి వాళ్ళకి కోరిన జాబ్ రావాలన్నా, కెరీర్ కోరిన కెరియర్ ఉండాలి అన్న ఒక నెంబర్ చెప్తాను. ఎప్పుడు చూసినా ఇంట్లో అనారోగ్య సమస్యలతో అల్లాడిపోతూ ఉంటారు. ఒకరికి పోతే ఒకరికి ఏదో ఒక సమస్య, దానికి ఒక నెంబర్ చెప్తాను. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ డబ్బు కోసం, వెల్త్ కోసం, సంపద కోసం, ధనాకర్షణ కోసం ఎంతో కష్టపడుతున్నారు, రెయ్యింబవళ్ళు కష్టపడుతున్నారు, సంపాదన పెరగట్లేదు.
ప్రమోషన్లు రావట్లేదు, శాలరీలు పెరగట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, మేము ముందున్న ఇంట్లో బాగున్నామండి, ఈ ఇంటికి వచ్చాక ఏది కలిసి రావట్లేదండి, డబ్బులు అయితే చాలా ఇబ్బందిగా ఉంది, డబ్బులు దరిద్రం అనుభవిస్తున్నామని కొంతమంది. ఇంకొంతమంది ఏంటోనండి, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఒక్క రూపాయి చేతిలో ఉండదండి, అనవసరమైన ఖర్చులండి, విపరీతంగా డబ్బులు ఖర్చు అయిపోతాయి, రావాల్సిన కూడా రావట్లేదండి, ఆగిపోతున్నాయి, మా డబ్బే మాకు రావట్లేదు, మా దగ్గర తీసుకున్న వాళ్లే కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేస్తున్నారు అని కొంతమంది. ఏదైతేనే డబ్బు ఇబ్బందులు విపరీతంగా ఉన్నాయి, డబ్బుని మీరు ఆకర్షించలేకపోతున్నారు, అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నారు, మీ ఇంటికి కానీ మీకు కానీ ఆ ఆకర్షణ శక్తి లేదు, ఆ ఎనర్జీ లేదు. అప్పుడు ఏం చేస్తారు, ఈ ఒక్క నెంబర్ని, నేను చెప్పబోతున్న నెంబర్ని ఒక రెడ్ కలర్ పేపర్ మీద కొనుక్కొచ్చుకోండి. షాప్లో, బుక్ షాప్లో దొరుకుతుంది. Red colour paper, red colour pen కానీ గోల్డెన్ కలర్ పెన్ కానీ కంపల్సరీ కావాలి. మీకు డబ్బు కావాలి కదా, కావాలన్నప్పుడు ఇవి వెతికి కొనుక్కొచ్చుకోండి, ఓకేనా? అయితే కొంచెం పెద్దగా రాయండి, చిన్న చిన్నగా చీమ తలకాయ అంతా రాయకండి, పెద్దది రాసి పెట్టండి. పెద్దది రాయాలి. రాసి ఎక్కడ పెట్టాలండి, మేము అందరూ చూస్తే ఏంటి అని అడుగుతారు కదా, అంటే ఒకవేళ మీ ఇంట్లో సోఫాలు ఫర్ ఏదైనా ఫర్నిచర్స్ ఉంటే దాన్ని వెనక పెట్టేసేయండి, పైకి కనపడాల్సిన అవసరం లేదు, మీ గోడ మీద ఉండాలి అంతే. సోఫా వెనుకో, బీరువా వెనుకో, ఏదైనా ఫర్నిచర్ వెనుకో, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా ఒక ఫోటో ఫ్రేమ్ పెద్దగా ఉంటే దాని వెనుకో దీన్ని స్టిక్ చేసేసి దాని మీద ఏదైనా మీరు కవర్ చేసుకోవచ్చు. ఏ గోడ మీద రాయాలి అంటే మీరు సౌత్ ఈస్ట్ గోడ మీద ఇది అంటించాలి. అంటే సౌత్ ఈస్ట్ అంటే మనకు ఆగ్నేయం మూలకి వస్తుంది, ఇటువైపు గోడకి చూసుకోండి. మీ ఇంట్లో సౌత్ ఈస్ట్ కార్నరు ఎటువైపు వస్తుందో చూసి అక్కడ అతికించాలి. మళ్ళీ రాయాల్సిన నెంబర్ ఏంటి, ట్రిపుల్ ఎయిట్, ఎనిమిది ఎనిమిది ఎనిమిది. ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబరు డబ్బుని ఎంతలా ఆకర్షిస్తుంది అంటే అంతలా ఆకర్షిస్తుంది. మీరు కనుక మీ లెఫ్ట్ హ్యాండ్ పైన ఈ నెంబర్ రాసుకున్నారంటే డబ్బుకి కొదవ ఉండదు, ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కొంచెం రెడ్ కలర్ పేపర్ మీద పెద్దగా ట్రిపుల్ ఎయిట్ అనే నెంబర్ని red colour pen, gold colour పెన్తో రాసేసి మీ సౌత్ ఈస్ట్ వాళ్ళకి అతికించేసండి. దాని వెనుక ఏవైనా సోఫాలు కానీ బీరువాలు కానీ వాటి వెనక అతికించేసి వదిలేసేయండి. చూడండి డబ్బు మీ ఇంట్లోకి ఎలా వస్తుంది అంటే, మీరు ఎలా అట్రాక్ట్ చేస్తుంది అంటే మీరే ఆశ్చర్యపోతారు. ఎంత డబ్బు మాకెలా అని మీరే ఆశ్చర్యపోతారు. నాకు తెలిసిన వ్యక్తి కూడా ఒక వ్యక్తి ఇలా ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబర్ని వాళ్ళ గోడకు అతికించి పెట్టారు. ఎనిమిది రోజుల్లో ఎనిమిది లక్షలు వచ్చాయండి వాళ్ళకి. అంటే వాళ్ళకి రావాల్సిందో ఇవ్వవలసిందో లేకపోతే ఎక్కడో ఆగిపోయిన డబ్బు ఏదైతే ఏంటి, ఆ డబ్బు ఎనిమిది రోజుల్లో ఎనిమిది లక్షలు వాళ్లకు అందాయి. అంతేకాదు, ఒక వ్యక్తి తెలిసిన వాళ్ళు ట్రిపుల్ ఎయిట్ అనే ఫ్లాట్ కొన్నారు. ఆ ఫ్లాట్ కి ట్రిపుల్ ఎయిట్ అనే నెంబర్ వచ్చింది. అంతకు ముందు ఆయన ఆ ఫ్లాట్ కొన్నది కూడా అప్పులు చేసి కొన్నాడు, సొంతంగా ఫ్లాట్ ఉండాలి అని. కరెక్ట్ గా ఆరు నెలలు తిరిగేసరికి అప్పులన్నీ తీర్చేశాడు. మళ్ళీ అంత అమౌంట్ అన్నది ఆయన అకౌంట్లో జమ చేసుకున్నాడు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబరు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉండాల్సిందే. దరిద్రం వదిలిపోయి డబ్బుల వర్షం కురవాలి అంటే ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబరు ఉండాల్సిందే. సౌత్ ఈస్ట్ వాళ్ళకి ఈ నెంబర్ ఒకటి రాసేసి అతికించేసేయండి, ఓకేనా? ఇంకా మీరు రిలేషన్ ఇంట్లో గొడవలు గుద్దుకుంటున్నారు, అవమానించుకుంటున్నారు, ఏదేదో చేసుకుంటున్నారు. రిలేషన్ కోసం మీరు రాయాల్సిన నెంబర్ ఏంటంటే వన్ త్రీ వన్ ఫోర్. ఇది సౌత్ వెస్ట్ వాళ్ళకి అతికించండి. ఇంకా కెరియర్ కోసం అంటే జాబ్ కానీ, ప్రమోషన్ కానీ, బిజినెస్ గ్రోత్ ఏదైనా అవనివ్వండి, దానికోసం వన్ సిక్స్ ఎయిట్ ఈ నెంబర్ని నార్త్ వాళ్ళకి అతికించేసేయండి. ఇక హెల్త్ కోసం ఎప్పుడు చూసినా హెల్త్ ఏదో ఒకటి అప్సెట్ అవుతూనే ఉంటుంది. వాళ్ళు ట్రిపుల్ నైన్ ఈ నెంబర్ని తొమ్మిది తొమ్మిది రాసి ఈస్ట్ వాళ్ళకి అతికించేసేయండి. ఈ నెంబర్లు చిన్న చిన్నగా కాదు, కొంచెం పెద్దవిగానే రాయండి. రాసేసి మీ ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నా ఇన్ని నెంబర్స్ రాసి అతికించుకోండి. ఇందులో ఏది ఉన్నా దానికి సంబంధించి ఇక్కడ నేను వాల్స్ కూడా చెప్పాను కదా, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఏ నెంబరు ఏ వాల్ మీద అతికించాలని. అలా అతికించి పెట్టండి. నెంబర్స్తో మీ జీవితాన్ని మార్చేసుకోండి. మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించేసుకోండి. మనిషికి ముఖ్యంగా డబ్బు, ఆరోగ్యము, కెరియరు, రిలేషన్ ఇవే కదా. ఇవి నాలుగు బాగుంటే మనిషి జీవితంలో ఏదైనా లోటు ఉంటుందా? ఉండదు. ఇవి నాలుగు చక్కగా ఉన్నప్పుడు మనల్ని ఆపేవాళ్ళు, అడ్డుకునే వాళ్ళు, అదుపు చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఇవన్నింటినీ సరిచేసుకున్నారంటే మీ లైఫ్ ఇంకా బిందాస్. అసలు మనకు చెప్పాను కదా, శుక్రవారం వసంత పంచమి రాబోతోంది. ఆ లోపు మీరు రాయటానికి ప్రయత్నించండి, లేదు ఆ రోజు రాసుకోండి, ఇంకా అత్యద్భుతం. ఎందుకంటే ఇరవై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి పంచగ్రహ కూటమితో కలిసి వస్తున్నటువంటి ఒక వసంత పంచమి. ఆ రోజు లక్ష్మీ సరస్వతి యోగం కూడా ఏర్పడబోతోంది అని చెప్పాను కాబట్టి ఖచ్చితంగా ఈ ఒక్క నెంబర్ని శుక్రవారం రాసుకోండి. ఈ నెంబర్ని మీ దశ దిశ తిరిగిపోతుంది. డబ్బు దరిద్రం అన్నది మీ ఇంట్లో ఉండదు, ధన వర్షం కురుస్తుంది, మనీ ఫ్లో అన్నది మీ ఇంట్లో ఉంటుంది. మీ ఇల్లు ఒక మనీ మ్యాగ్నెట్ లా మారిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ నెంబర్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఒకవేళ ఎవరైనా మేము ఈ శుక్రవారం లోపు ఈ వీడియో చూడలేక మిస్ అయిపోయామండి ఎలా అంటే ఎప్పుడైనా రాసుకోవచ్చు. కాకపోతే ఈ వసంత పంచమి అన్నది మనకు చాలా చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఆ రోజు రాసుకుంటే ఇంకా రిజల్ట్ అద్భుతంగా ఉంటుందని చెప్పాను. ఎప్పుడైనా కూడా ఈ నెంబర్స్ మీరు రాసుకోవచ్చు, టెన్షన్ అయితే పడకండి, ఎప్పుడైనా రాసుకోండి, ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.